Hi friends, next day morning కూడా ఫుల్ వర్షం పడింది. అసలు ఎట్లా వెళ్ళాలో అర్థం కాలేదు. మేమేమో 4 o'clockకే లేచేసాము వెళ్దామని, కొంచెం త్వరగా దర్శనం చేసుకుందామని, కానీ ఇంకా అవ్వలేదు. సో 7 o'clockకి అలాగా స్టార్ట్ అయిపోయాము ఇంకా సత్రం దగ్గర నుంచి. కళ్యాణ్ కట్టకి కొంచెం దూరం ఉంది మేము ఉన్న ప్లేస్ నుంచి. అక్కడ దాకా వెళ్ళాము కార్లో. అక్కడికి వెళ్ళి టోకెన్ తీసుకొని ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. వెళ్ళాక నైరా కొంచెం ఏడుస్తుంటే మా తమ్ముడు ఆడిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇంకా నైరాకి 5 కత్తెరలు వేస్తున్నాడు మా తమ్ముడు. నైరా ఫుల్ ఏడుపు స్టార్ట్ చేసింది. ఫైనల్గా ఇంకా నైరా ఏడుస్తూనే gundu చేయించుకుంది. ఇంకా తిరిగి మళ్ళీ రూమ్కి వచ్చి దర్శనం చేసుకోవడానికి ఇంకా స్టార్ట్ అయిపోయాము. నైరా చాలా క్యూట్గా ఉంది కదా గుండెలో. ఇంకా దర్శనానికి కొంచెం దూరం నడవాలి. అక్కడ వరకు నడిచేసి పూజా సామాగ్రి అదంతా కొనుక్కొని ఇంకా మేము ఫోన్లన్నీ అక్కడ లాకర్లో సబ్మిట్ చేసేసి ఇంకా దర్శనానికి వెళ్ళాము.